ఒక్క రామరాజు కోసం ఇంతమంది బలైపోవటానికి వీల్లేదు. ఈ మన్యం శ్మశానం కావటానికి వీల్లేదు.
ఏడు బయట తచ్చాడుతున్న లాక్కొచ్చాను దొరా.
లేదు దొరా, నేను మీ దగ్గరికే వచ్చాను. ఈ సోడు తెలియక ఎతుకుతుంటే ఈడు పట్టుకొచ్చాడు.
ఇక్కడ నీకేం పని?
కలెక్టర్ పంపించాడు.
ఎందుకు?
సంధి కోసం. మీరొస్తే అన్ని మాట్లాడతారంట. సంధి? జనాన్ని అందరినీ చంపి ఇప్పుడు సంధి చేస్తారా?
మన్నాన్ని మంచి చేసి మాట్లాడతారా?
జనం నక్కనాయనా, నువ్వు చెప్పానంత నిజమేనా?
నిజం. కలెక్టర్ స్వయంగా చెప్పాడు. అడవిలో కట్టెలన్నీ మీరే కొట్టుకోవచ్చునంట, మీ భూములు మీరే దున్నుకోవచ్చునట, ఇక నుంచి మన్యంలో రాజ్యం మీదేనంట.
రాజ్యం ఎవరిదైనా ఇప్పుడు మన్యానికి శాంతి అవసరం. వెళ్ళు, నేను వస్తానని రోదరపాటుతో చెప్పు.
దొరా, నువ్వు నిజంగా వెళ్తావా?
వాళ్ళ మాటలు నువ్వు నమ్ముతున్నావా?
ఆ తెల్లాళ్ళు నీతిలేని నాయాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్తే నిన్ను బతకనిస్తారా?
నేను సంధికి వెడుతున్న కారణం నా చావు బ్రతుకుల సమస్య కాదు. ఏదో ఒక విధంగా సంధి కుదిరితే మన్య ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకోగలుగుతారని. నా ఒక్కడి కారణంగా ప్రజా జీవితం ఇంతటి అల్లకల్లోలం కావటం నేను భరించలేను. ఎన్ని బాధలు పెట్టినా, మరెన్ని ఆశలు చూపెట్టినా తమ నాయకుణ్ణి పట్టివ్వటానికి అంగీకరించని నా ప్రజలు నానా హింసలు పడుతుంటే సహించమంటారా? చావుకు భయపడి ఊరుకోమంటారా?
నువ్వు భయపడు, నిన్ను గురించి మేం భయపడుతున్నాం. వాళ్ళు నిజంగా నిన్ను సంధికి పిలవలేదు. ఇదేదో కుట్ర దొరా, కుతంత్రం. పొరపాటుగా నీకేదన్నైతే మన్యం చచ్చిపోద్ది దొరా.
మన్యం దేవుళ్ళు లేని గుడి అయిపోతుందరా.
వద్దు దొరా, నువ్వు వెళ్ళొద్దు. బిడ్డను పోగొట్టుకుని, భర్తను పోగొట్టుకుని ఈ గుండె మండిపోతుందయ్యా. నువ్వు లేకపోతే ఈ మంట ఎవరు ఆర్పుతారు? నా పగ ఎవరు తీరుస్తారు?
నీ ఒక్క పగే కాదు గంగమ్మ, మన్యం మొత్తం పగ తీర్చడానికి నేను పోయినా ఎందరో నాయకులు పుడతారు.
పుట్టరు దొరా, నీ ఇంటి నాయకులు పుట్టరు. ఎయ్యేళ్లకైనా ఒక్క సీతారామరాజు పుట్టడు. నిన్ను మేము పోగొట్టుకోలేము దొరా, పోగొట్టుకోలేము.
అసలు నీ ప్రాణం నీది కాదు స్వామి, మాది. ఎంత సలహాట మాత్రం నీ ఇష్ట ప్రకారం పోవడానికి ఏం లేదు.
మమ్మల్ని కాదని నువ్వెట్టా పోతావో చూస్తావు. నిన్ను పోనీవు.
ఎలా?
వద్దు దొరా.
నాయకుడుగా ఆజ్ఞాపిస్తున్నాను, అడ్డు రాకండి.
అమ్మా, సమయానికి వచ్చాను. చూడమ్మా, మేము ఈ మన్యంలో పుట్టిన ఈ మన్యానికి మా ప్రాణాల కంటే ఆయన ప్రాణం ఎక్కువమ్మా. అదంత తేలిగ్గా పోగొట్టుకునే ప్రాణం కాదని నువ్వైనా చెప్పు తల్లి.
అమ్మా, మా స్వామిని మాకు దక్కించమ్మా. అమ్మా, ఆ పులి గుహలోకి వెళ్ళొద్దని నువ్వన్నా చెప్పమ్మా.
సంధికి వెళ్తున్నావా?
అవునమ్మా.
కుదురుతుందా?
కుదిరితేనే మన్యం సుఖపడుతుంది.
సంధితో సుఖపెట్టడం కోసమే అయితే ఇంత విప్లవం ఎందుకు సృష్టించావయ్యా? ప్రజలు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఎంతగా పూజించారు. దేశం నీకు నీరాజనాలు అర్పించింది శత్రువుతో సంధి చేసుకోవడానికా?
నాకు నీరాజనాలు అర్పించిన ఈ దేశం సమరానికి ఇంకా పూర్తిగా సిద్ధం కాలేదమ్మా. సమరానికి ఫలితం జననష్టమే అయినప్పుడు సంధి తప్ప మార్గాంతరం లేదు. ఇక నాకు మిగిలిన కర్తవ్యం సంధి చేసుకుని శాంతి నెలకొల్పటము, ఈ మహాయజ్ఞంలో నేనే ఆహుతై విప్లవాగ్నిని దేశవ్యాప్తంగా రగులు కొల్పటం.
Good day mister Ramaraju. Good day. Come on, sit down.
నేను కులాసాగా కూర్చోడానికి రాలేదు.
వెల్, మనం స్నేహితులము కాబోచున్నాము.
నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూథర్ఫర్డ్? నువ్వింత నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజు, నీవు నాతో విరోధం ఏల చేయుచుంటివి? నేను నీ స్నేహమునే కోరుచుంటిని. నిన్ను మన్యమునకు రాజును చేయుదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడగుట మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే భ్రష్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకొనవచ్చును, కాని సుంకము చెల్లించవలెను. భూములను దున్నుకొనవచ్చును, కాని శిస్తులు కట్టవలెను. పంచాయతీ పాలన చేసుకొనవచ్చును, కాని ప్రతి విషయమునకు సర్కారు ఉద్యోగి అనుమతి పొందవలెను.
మన్య ప్రజలు కలకాలము బానిసలుగా ఉండవలని, అంతేనా?
ఆ మన్యము మన్యము అని ఈ అడవి మంద కొరకు ఎలా గోల చేయుదు? నీవు అచ్చుకుని ఎడలా నీకు సేనాని పదవి ఇచ్చుదుము. అప్పుడు నీ శౌర్యము చూపించవచ్చును, గొప్పగా జీవించవచ్చును. రవి అస్తమించని ఈ బ్రిటిష్ సామ్రాజ్యము అను పెద్ద గొలుసునందు నీ ఒక చక్కని లింకు కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ పాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డల మూటలు ఎత్తుకుని వర్తకం పేరున ఊరూరా తిరిగినప్పుడు ఎక్కడుంది? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోల పట్టి దీపం ఎత్తినప్పుడు ఎక్కడుంది? ఎక్కడుంది రుదర్ఫర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం?
శాబాష్ రామరాజు, శాబాష్. నీ వంటి వీరుడు ఈ బానిస దేశమందు కాక మా దేశమునందే పుట్టియుండునచో.
రుదర్ఫర్డ్, పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడి మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వేయి జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సముద్రానికే పాటుపడతాను.
నీ దేశభక్తి మెచ్చుకుంటుని రామరాజ్, కాని ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తి బ్రిటిష్ సైనిక శక్తిని నీవు ఎదిరించజాలవు. స్వతంత్రము కొరకు చట్టబద్ధముగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటికి చక్రవర్తి మీకు స్వరాజ్యము ఇయ్యవచ్చును.
స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛావాయువులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదో, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకుని తిరగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరో, ఏది ద్వేషాసూయలకు అతీతమైన సంఘమో అలాంటి సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుతున్నాను. నీ చట్టం దాన్ని సాధించనివ్వదు రుదర్ఫర్డ్.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టమునకు తల ఒగ్గవు. మొండితనముతో నా ఓర్పును పరీక్ష చేయుచుంటి అమూల్యమగు నీ ప్రాణమును తీయు వరకు నన్ను బలవంతం చేయుచుంటి. ఆవేశము విడిచి కొంచెం ఆలోచించుము.
ఆవేశం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింబవళ్ళు శ్రమించిన ఒక్క అరపూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరాన్ని కప్పలేకపోతే అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక, తాగటానికి కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సమసిలిపోయే పసిబిడ్డలు. వాళ్లను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రుదర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగిన ఈ గుండె కరడు కట్టింది, మీ పాలనపై పగబట్టింది. రేగిన ఈ అగ్ని జ్వాల చల్లారదు. మీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆఖరి తెల్ల ప్రాణి ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త వర్షాలే, ఈ జీవన మరణ పోరాటమే.
Stop it Raju, stop it. This is gross treason, రాజద్రోహం.
Forgive me, O Lord, if I am ending a noble soul. Duty is divine, and my duty is to my king. Forgive me. Shoot him!
Ramachandra, Ramachandra, Sriramachandra.
Oh Jesus, Jesus. Allahu Akbar.
Didn't you hear me? Are you afraid of him? Is there no loyal soldier here? At your command, sir.
నువ్వు నన్ను చంపలేవు కూడా.
In the name of His Majesty's government, we order you.
ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెళ్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛా మారుతం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావాన్నై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. స్వతంత్ర భారతి జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాదు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.